అధికార పార్టీ టీడీపీపై రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర వ్యతిరేకత నెలకొన్న సంగతి మనకు తెలిసిందే. తెలుగుదేశం పార్టీపై ఎప్పటికప్పుడు ప్రతిపక్ష నేతలు తీవ్ర విమర్శలు చేస్తున్న క్రమంలోనే ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా వారి వారి శైలిలో సెటైర్లు వేస్తున్నారనే చెప్పుకోవాలి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా Nitin Gadkari తెలుగుదేశం పార్టీపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారంటూ తెలుస్తోంది. ఇక నేరుగా విషయానికి వస్తే కేంద్ర మంత్రి Nitin Gadkari పోలవరం పర్యటన సందర్భంగా ఏపీ జలవనరుల శాఖ డొల్లతనం బయటపడింది. పోలవరం ప్రాజెక్టు జలాశయ నిర్మాణానికి సంబంధించిన కీలకమైన నలభై ఐదు డిజైన్లలో కేవలం పద్నాలుగు డిజైన్లనే ఆమోదించుకోవడంపై ఏపీ జలవనరుల శాఖ నిర్లక్ష్యాన్ని చాటుతోందంటూ సమాచారం. ఇక ఇదే విషయాన్ని కేంద్ర మంత్రి Nitin Gadkari అధికారులను ప్రశ్నించారంటూ తెలుస్తోంది. సిడబ్ల్యూసికి కనీసం డిజైన్లను కూడా పంపలేకపోయారా అంటూ ఆయన తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. డిజైన్లు లేకుండా ప్రాజెక్టును ఎలా పూర్తి చేస్తారంటూ గడ్కరీ విస్మయం వ్యక్తం చేశారు. అంతేకాకుండా ప్రాజెక్టు డిజైన్లు ఇంకా కొలిక్కి రాకపోవడానికి ఏపీ ప్రభుత్వం తీరే కారణమని ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. అలాగే ఈ డిజైన్లు తయారు చేసి ఎప్పటిలోగా సిడబ్ల్యూసికి పంపుతారంటూ ఆయన అధికారులను ప్రశ్నించడం జరిగింది. ఇక మొత్తానికి డిజైన్లు ఆమోదించుకోవడంలో ఏపీ ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని Nitin Gadkari ఎండగట్టారనే చెప్పుకోవాలి. ఈ క్రమంలోనే పోలవరం ప్రాజెక్టు భూసేకరణ, పునరావాసం వ్యయాన్ని ముప్పై వేల కోట్ల రూపాయల వరకు పెంచడం పైన ఆయన అనుమానాలు వ్యక్తం చేశారంటూ సమాచారం. పోలవరం ప్రాజెక్టు ముంపు భూమి విస్తీర్ణం రెండు వేల పదమూడు నాటితో పోలిస్తే ఎందుకు రెట్టింపయిందని ఆయన ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. దీంతో పాటుగా వచ్చే ఏడాది ఫిబ్రవరి నాటికి ప్రాజెక్టులోని సివిల్ పనులను పూర్తి చేయాలని అంటూనే వచ్చే ఏడాది మార్చి మొదటి వారంలో మళ్లీ పోలవరం వచ్చి పనులను పరిశీలిస్తానని Nitin Gadkari ఈ సందర్భంగా తెలియపరిచారు. అలాగే ప్రాజెక్టు వ్యయం అంచనాల పెంపుపై అనుమానాలు నివృత్తి చేస్తే నిధులిస్తామంటూ ఆయన వెల్లడించారని విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం. ఏది ఏమైనప్పటికీ రాష్ట్రంలో జరుగుతున్న టీడీపీ అవినీతిని కేంద్ర మంత్రి Nitin Gadkari అందరి ముందు బయట పెట్టేశారుగా అంటూ కొందరు వారి వారి అభిప్రాయాలను వ్యక్తపరుస్తున్నారు. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలాగే ఎప్పటికప్పుడు ఇలాంటి special and interesting and latest political updates ను మీకు అందించే మా S cube Hungama ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.